ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మా అబ్బాయి ఏమో ఇంటర్ అయ్యి ఇంటర్ అండి. మా అమ్మాయి ఏమో డిగ్రీ అయిపోయిందండి. మంచి వెంకటేశ్వర స్వామి వారి దాంట్లో ఉన్నాం అప్పుడు. ప్రతిదీ ఆయన అడగంది చేసేవాళ్ళం కాదు. మా అమ్మాయిని డిగ్రీతో ఆపించేసాము. మా అబ్బాయినేమో ఇంటర్లో ఉన్నాడు. తర్వాత పేచీ పెట్టాడండి. ఇంటరు చైతన్యలో చేరాడు. అమ్మ నేను ఇంజనీరింగ్ చదువుతాను, నేను డిగ్రీలో చేరను అన్నాడు. సరేనని చెప్పి ఓకే చేశాము. ఇక డబ్బులు పాతిక వేలు, ఆ కాగితాలు అన్నీ. ఇంటర్లో వాడికి ర్యాంక్ వచ్చిందండి. ఇంజనీరింగ్కి ఎంసెట్ దానికి ర్యాంక్ వచ్చింది. ఇంకా తెల్లవారితే గుంటూరులో దానికి ఎంసెట్కి సంబంధించింది అవి డబ్బులు కట్టడం, అప్లికేషన్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, అది తెల్లవారి చేయాలండి. నాకు వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనం ఇచ్చారండి. కానీ మేము అసలు చదివించలేని పరిస్థితి. నానా అవస్థపడి వడ్డీకి తీసుకొచ్చి వాడిది ఎంసెట్లో కూర్చోబెడదాం, ఇంజనీరింగ్ చదివిద్దాము, పాపం మగపిల్లవాడు అడుగుతున్నాడని నానా అవస్థపడి ఓకే చేసి డబ్బు రెడీ చేసుకుని పెట్టుకున్నామండి. తెల్లారితే వాడు గుంటూరు దానికి వెళ్ళాలండి, ఎంసెట్ దానికి ఇవన్నీ కట్టడానికి. తెల్లవారుజామున వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనం ఇచ్చి, అమ్మ అబ్బాయిని ఇంజనీరింగ్ వద్దు తల్లి అని చెప్పారు. అమ్మాయిని పై చదువు చదివించమన్నారు స్వామివారు. తర్వాత చాలా ఆశ్చర్యం వేసింది, ఇదేంటి అమ్మాయినేమో పై చదువు చదివించమన్నారు డిగ్రీకి, అబ్బాయినేమో ఇంజనీరింగ్ వద్దంటున్నారు, మామూలుగా డిగ్రీనేనండి చేర్పించాలి, ఇంజనీరింగ్కి వద్దని చెప్పేశారు స్వామివారు అని స్వప్నం మెలకు వచ్చేసిందండి నాకు. ఇదేంటి ఇలా చెప్తున్నారు అని ఆశ్చర్యపోయి ఉదయం తొమ్మిది గంటలకి వాడు బయలుదేరాలి. ఇది ఒక రోజు రెండు రోజులు ముందర వచ్చిందండి ఈ స్వప్నము. వాడు పేచీ పెట్టాడు, నాకు తెలీదు, నేను వెళ్తాను, నువ్వన్నీ ఏవో ఒకటి చెప్తావు, స్వామి మీద పెట్టి స్వామి చెప్పారు స్వామి చెప్పారు అంటూ అంటూ కొంచెం కేకలేశాడు నన్ను వాడు. ఎరా నేను చెప్తే ఆ పాపం నాకే ఉంటుంది నాన్న, వెంకటేశ్వర తండ్రి చెప్పారు నేను చెప్తాను, నిన్ను చదువు ఆపిస్తే నాకేం వస్తుందిరా, నువ్వు చదువుకుంటే నాకే కదా చాలా సంతోషం, ఇది స్వామి చెప్పారు కాబట్టి చెప్పానంటే, కాదు నేను వెళ్తానని అన్ని డబ్బులు అన్నీ రెడీ చేయించి ప్రిపేర్ అయిపోయి తెల్లవారితే వెళ్తాడనంగా ఇంకా వాడికి చూసుకోండి రావటం రావటమే నూట మూడు జ్వరం వచ్చిందండి సాయికి.
అస్సలు పాపం మూసిన కన్ను తెరవలేదండి. ఇంకా నాకు ఎంత ఏడుపు వచ్చేసిందోనండి. ఏంటి స్వామి ఇలా వచ్చేసింది వీడికి, వాడు చేరలేవయ్యా, నువ్వు తగ్గించు తండ్రి అని ఆయన దగ్గర చాలా ఏడ్చేసానండి. వాడికి ఈ ఎంసెట్లో ఈ త్రిపుల్లీలు అందులో ఉన్నవి అన్నీ అయిపోయేదాకా ఎక్కడ మిగులు తగులు కూడా లేకుండా మొత్తం వాటికి సంబంధించింది అయిపోయే వరకు వాడు మంచంలో నుంచి లేవలేదండి. వారం రోజుల దాకా అస్సలు లేవలేదు. ఎప్పుడైతే ఈ ఇంజనీరింగ్ చదివేవి వాటికి సంబంధించినవి ఎంసెట్వి అవన్నీ అయిపోయినాయో అప్పుడే వాడికి జ్వరం తగ్గిందండి. ఇంకా చాలా చాలా ఆశ్చర్యపోయి వాడు చెంపలేసుకున్నాడమ్మా, నాకు ఇప్పుడు ఇంజనీరింగ్కి వెళ్ళేందుకు లేదు, ఇటు డిగ్రీలోనూ నాకు సీటు ఉండదు, నేను ఇప్పుడు ఎటు కాకుండా నడి మధ్యలో ఆగిపోయాను అంటే అని పాపం ఏడ్చేశాడు వాడు. స్వామివారు లేరురా, స్వామి చెయ్యడం ఏంటి, ఆయన మీద ముందు నువ్వు విశ్వాసం పెట్టు, ఇది వద్దని చెప్పిన ఆయన తర్వాత ఏం చదివించాలో ఆయన దారి చూపించడా మనకి అని చెప్పి వాడికి సర్ది చెప్పానండి. తర్వాత ఒంగోలు వెళ్ళి భరద్వాజ్ మాస్టర్ గారి తండ్రికి, స్వామి అన్నీ అయిపోయినాయి, నా పరిస్థితి ఏంటని అక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుని ఒంగోలులో మాస్టర్ గారి తండ్రికి ఇంటికి వచ్చాడండి. తర్వాత మొత్తం విజయవాడలో సిద్ధార్థాలు అన్నీ పాపం చూశాడు, ఎక్కడా వాడికి సీటు లేదండి. ఆ వెంకటేశ్వర తండ్రి దగ్గర నేనే చాలా నమస్కారాలు చేసుకున్నా, స్వామి మగపిల్లవాడు ఎక్కడ సీటు లేదు వాడికి, నువ్వే దారి చూపించాలి తండ్రి అని. ఇంకా లయోలా కాలేజీ అండి, మా పక్కింటి ఆయన ఉంటే ఇలా ఉందండి పరిస్థితి అంటే ఆయన, అమ్మ నేను రికమెండేషన్ చేసి చెప్తానని చెప్పి లయోలా కాలేజీలో ఆయన కొంచెం రికమెండ్ చేస్తే ఒకే ఒక్క సీటు ఉందని చెప్పి వాళ్ళు మా సాయికి డిగ్రీ బీఎస్సీనండి, దాంట్లోనే చేరాడు బీఎస్సీలో. మాస్టర్ గారి అనుగ్రహం, నా వెంకటేశ్వర తండ్రికి వాడికి ఎక్కడన్నా చేర్పించు నాయనా అన్న నా విన్నపం ఆ మహానుభావుడు చాలా అద్భుతంగా నా మొర ఆలకించి వాడికి డిగ్రీ సీటు ఒకే ఒక్క సీటు లయోలా కాలేజీలో ఉందండి. తర్వాత దాంట్లోనే క్యాంపస్ మూడో సంవత్సరం మంచి మార్కులతో ఆ క్యాంపస్లో సెలక్షన్ అయ్యాడండి. ఈ రోజున వాడు చేసే ఉద్యోగం అద్భుతమైన ఉద్యోగం, అదంతా కూడా స్వామివారు చేసిందేనండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి జై.